ఆర్మూర్ పట్టణంలోని ప్రజలకు ఆ వినాయకుని ఆశీస్సులు, కృప కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే ఈ వినాయక చవితి కార్యక్రమం మొదట మన బాల గంగాధర్ తిలక్ స్వతంత్ర సమర యోధులు అందరూ ఐక్యమత్యంగా ఉండి మన భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వారిని తరిమి కొట్టాలనే ఉద్దేశంతో ఈ గణేష్ మండపాల నిర్వహణ నిర్వహించడం జరిగింది. అందులో అప్పటి నుండి మనం మన దేశంలో ఈ గణేష్ మండపాలని నిర్వహిస్తూ మనలో ఐక్యతను, మనకు సంబంధించి ఏదైతే ఉన్నదో మనందరము కలిసికట్టుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ గణేష్ మండపాలని నిర్వహిస్తున్నాము. నేను ఈ యువతకు చెప్పేది ఏదైతే ఉందో, మన అందరము కలిసికట్టుగా ఉండి ముందుకు సాగాల అంటే మనమందరం కూడా ఈ గణేష్ మండపాల నిర్వహణ చేయడం చాలా అవసరం. కానీ మొన్న మన వినాయక చవితి రోజు జరిగిన సంఘటనను చూస్తే చాలా బాధ కలుగుతుంది. ఏదైతే ఉందో వినాయక చవితి రోజు మనం ప్రతిష్ఠించాల్సిన వినాయకులను మనం ఏదైతే ఉందో ఆ రోజు కాకుండా తదుపరి రోజు ప్రతిష్ఠించి పూజలు చేయడము చాలా బాధాకరము. ఈ నిర్వాహకులు అయితే విన మండపాలకు సంబంధించిన నిర్వాహకులు దీన్ని గమనించి ఈ విధమైన సంస్కృతి మనది కాదు. మన ఆర్మూర్ పట్టణం కానీ మన ఆర్మూర్ పట్టణంలో ఉన్న ప్రజలు అందరూ సుఖ సంతోషాలతోటి ఉండాలంటే ఆ విధమైన సంస్కృతి కరెక్ట్ కాదని తెలుపుతున్నాను. ఇందులో ఏదైతే ఉన్నదో వారు తీసుకొచ్చే గణపతులు, పెద్ద గణపతులు తెచ్చేటప్పుడు అక్కడ అంటే వాళ్ళు కూడా ఆ రోడ్డు కరెక్ట్ లేక ఆడ ఏదైతే ఉన్నదో విద్యుత్ వైర్లు సరిగా తీయకపోవడం ద్వారా కూడా కొంచెం నిర్లక్ష్యం జరిగింది. కాబట్టి దీన్ని మున్సిపల్ అధికారులే కావచ్చు, ఎలక్ట్రిసిటీ వారు కావచ్చు, దీన్ని గమనించి ఈ తప్పులు జరగకూడదని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుచున్నాను. మనం ఏదైతే నిమజ్జనం కోసం గణపతులను తీసుకువెళ్ళే ఏదైతే రహదారులు ఉన్నాయో, ముఖ్యంగా మన నల్లపోచమ్మ నుంచి రాజీవ్ గాంధీ స్టాచ్యూ వరకు కల రహదారులే కావచ్చు, మరియు అట్లనే పాత బస్టాండ్ నుంచి చిన్న బజారు, గోల్బంగ్లా నుంచి పెద్ద బజారు వరకు ఉన్న రహదారులు, అక్కడి నుండి మనం ఏదైతే గుండ్ల చెరువు వరకు తీసుకుపోయే ఏవైతే రహదారులు ఉన్నాయో ఆ గుంతలు పని మనం అది మీ మున్సిపల్ అధికారులు శ్రద్ధ వహించి ఇప్పుడైనా సరే ఆ గుంతలను పూడ్పించి నిమజ్జనం జరిగేటప్పుడు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఉందో ఈ సంవత్సరం మనం నిమజ్జనం అనేది పదకొండు రోజులకు చేసుకుంటున్నాము. అందులో భాగంగా కొందరు తొమ్మిది రోజులకు కూడా నిమజ్జనం చేసుకునే సందర్భాలు ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ అధికారులే కావచ్చు, ఎలక్ట్రిసిటీ సిబ్బంది కావచ్చు, చెరువు పరిసర ప్రాంతాల్లో గజ ఈతగాళ్ళనైనా అక్కడ ఉండే ఆ నిమజ్జనం కోసము సిబ్బందిని ఉంచాలని ఉంచాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుచున్నాను. ఎందుకంటే చిన్న చిన్న గణపతులు తొమ్మిదో తొమ్మిదో రోజు అనగా ఆదివారం రోజు రేపు నిమజ్జనం చేసే సందర్భాలు ఉంటాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు దీన్ని గమనించాలని కోరుతున్నా. అదేవిధంగా మనం ఈ గణపతికి సంబంధించి ఏవైతే మండపాల నిర్వాహకులే కావచ్చు, ఆ సరౌండింగ్ ఉన్న కుల సంఘ సంఘాలు మరియు ఆ వార్డులో ఉన్న ప్రజాప్రతినిధులు దీన్ని గమనించి మనం నిమజ్జనం ఏదైతే ఉందో పదియో పదిహేడు డేటు అనగా మంగళవారం రోజు పదకొండవ పదకొండవ రోజు అనగా మంగళవారం పదిహేడు డేట్ నాడు వస్తుంది. ఆ రోజు మనం మధ్యాహ్నం నుంచా సాయంత్రం నుంచా నిమజ్జనం అనేది చాలు చేసి దాన్ని త్వరితగతిన అనగా మనం ఏదో పన్నెండవ రోజుకి పదమూడవ రోజుకి నిమజ్జనం కాకుండా సూర్యోదయం నెక్స్ట్ రోజు సుమారుగా సూర్యోదయానికి ముందు నిమజ్జనం చేయాలని చెప్పేసి నేను మరీ మరీ కోరుతున్నాను. దీన్ని అందరూ గమనించి మన ఆదర్శ యువత అంటే ఆర్మూరు, ఆర్మూరు అంటే ఆదర్శ యువత అనే విధంగా ప్రవర్తించాలని చెప్పేసి నేను విన్నవిస్తున్నాను.